క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? దేవుడు మనకు తోడుగా ఉండి తన రెక్కల దాపు నుంచి ఇంతవరకు భద్రపరిచిన విధానాన్ని బట్టి ప్రభువుకు మహిమ కలుగునుగాక. దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమలో మనల్ని నిలుపుతూ ఉన్నాడు. దేవుడు ఏలియాను ఎలా వాడుకున్నాడో అదే రీతిగా ఎలీషా ప్రవక్తను కూడా ఆయన వాడుకున్నట్టుగా లేఖన భాగాల్లో చూస్తూ ఉన్నాం. అయితే మనిషి ఎవరు అంటే మనిషి మట్టి కుండ అన్న ఆ వాక్య భాగం మన జ్ఞాపకం వస్తూ ఉంది. అయితే ఈ మట్టి కుండలో దేవుడు ఎంత మహిమను ఉంచాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మట్టి కుండలో ఏమైతే ఆహారం వండారో ఆ ఆహారము మొదటిలో చేదు ఉన్నట్టుగా చూస్తాం. ఆ తర్వాత ఎప్పుడైతే మరలా దేవుని నామములో ప్రార్థన చేస్తారో తర్వాత అక్కడ ఆ పిండి, అక్కడ గోధుమ పిండి లేకపోతే అక్కడ పిండి ఎప్పుడైతే అక్కడ వేస్తారో అప్పుడు రుచికరముగా మారినట్టుగా చూస్తూ ఉన్నాం. నేనేమంటున్నానంటే మనిషి జీవితము చేదు జీవితము, మనిషి బ్రతుకు చేదు. ఎప్పుడైతే దేవుడు అక్కడ చేరతాడో, ఎప్పుడైతే ఆ వ్యక్తి క్రీస్తుని అంగీకరిస్తాడో ఆ యొక్క జీవితం అన్నది ఆశీర్వాదకరముగా మారుతూ ఉన్నట్టుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా దేవుడు చేసి మనిషిని హెచ్చించాడు అన్న సంగతిని మనము మరిచిపోవద్దు. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగంలో రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై ఒకటి వరకు ఉన్నటువంటి లేఖన భాగాల్లో చాలా సంగతులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివారిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చెను. అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడినిండా తీసుకుని వచ్చి వాటిని తిరిగి కూరకుండలో వేసెను. తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచిచూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. అతడు పిండి కొంత తెమ్మనెను. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపకపోయెను అని చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ దేశమందు ఏమున్నది అంటే క్షామమున్నది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఆహారం దొరకడమే కష్టం, అలాంటి పరిస్థితి ఉన్నది. అయితే దైవజనులను ఎవరు పోషించాలి అంటే దేవుడు పోషించాలి. ఏలియా ప్రవక్త తన జీవితంలో ఎన్నో కార్యాలు జరిగించాడు. అదే రీతిగా దేవుడు ఎలీషాను కూడా వాడుకొని ఎలీషా ప్రవక్తను కూడా గొప్ప పరిచర్యలో దీవించినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియా మట్టి మనిషి, ఎలీషా మట్టి మనిషి. నీవు నేను కూడా ఏమై ఉన్నాము అంటే మనము కూడా మట్టి వారము అన్న విషయాన్ని జ్ఞాపం చేసుకోవాలి. అయితే మట్టి వారిని దేవుడు ఎలా చేశాడు అంటే మహిమకరముగా వారిని దీవించి ఆశీర్వదించినట్టుగా మనము చూస్తాం. దేవునికి స్తోత్రం. ఇది దేవుడు చేసినటువంటి కార్యం. ఏదేమైనా దేవుని యొక్క లేఖన భాగాల్లో ఆహారం అక్కరగా ఉన్నది. అయితే వారు ఏం చేశారు అంటే కూరాకులు ఏరుకున్నారు. అక్కడ వెర్రి ద్రాక్ష అనే మాట కనిపిస్తూ ఉంది. ద్రాక్ష అనగానే మంచి ద్రాక్ష మనకు కనిపిస్తూ ఉంది, వెర్రి ద్రాక్ష కూడా ఉన్నది అని మనకు కనిపిస్తూ ఉంది. మనుషుల్లో మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. ద్రాక్ష అనగానే ఇశ్రాయేలు ప్రజలని, దేవుని బిడ్డలని జ్ఞాపకం వస్తూ ఉంది. అది మాత్రమే కాదు, ద్రాక్ష అనగానే ఎవరైతే వెర్రి ద్రాక్ష అనగానే ఎవరైతే పాపులు ఉన్నారో వారు వెర్రి ద్రాక్షలుగా, కారు ద్రాక్షలుగా ఉన్నట్టుగా మనం చూస్తాం. ఏది ఏమైనా ప్రియ సోదరి సోదరులారా, బైబిల్ యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ పెద్ద కుండ తీసుకుని వచ్చారు, దాంట్లో కూరాకులు వేశారు, అక్కడ వంట వండినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమైనది అంటే వంట వండిన తర్వాత వడ్డించేటప్పుడు ఎలా ఉన్నది అంటే అయ్యో చేదు. అందరూ అంటున్నారు అయ్యో చేదు, అయ్యో చేదు.
ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఏం చేయాలి? వంట దేంట్లో వండారు అంటే కుండలో వండినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈనాటి దినాల్లో చాలామంది మట్టి కుండను వాడడం లేదు. ఎక్కువగా స్టీల్ వాడుతూ ఉన్నారు, కాపర్ వాడుతూ ఉన్నారు. ఈ విధంగా కొన్ని కొన్ని పాత్రలను అల్యూమినియం వాడుతూ ఉన్నారు, అలా వాడుతూ ఉన్నారు. అయితే మట్టి కుండను దేవుడు ఎవరితో పోల్చాడు అని అనగా మనిషితో అన్న మాటను మనము స్మరణ చేసుకోవాలి. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని చూస్తూ ఉన్నాం. నేల మట్టితో కదండి, మనందరికీ తెలుసు. నేల మట్టితో మొదటి మానవుని దేవుడు చేశాడు. మొదటి మానవుడు ఎలా పుట్టాడో మిగతా వారు కూడా అలాంటి వారే, అలా జన్మించినటువంటి వారే, అలాంటి మట్టివారే అన్న విషయాన్ని జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ ఆ కూరాకులను తీసుకుని వచ్చి కుండలో వేశారు, వంట చేశారు. అక్కడ చేదు అయినట్టుగా చూస్తాం. కనుక మనిషి యొక్క జీవితం ఎలా అయినది అంటే చేదు అనుభవంలోనికి వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. మనిషి దేవునికి రుచికరముగా కాకుండా మనిషి చేదుగా తయారయ్యాడు. కాబట్టి దేవుడు ఎంత బాధపడతాడు. దేవుని హస్తాలతో దేవుడు మనిషిని చేస్తే మనిషి దేవుని మీద తిరగబడి చేదు అనుభవంలో ఉంటే, అనగా ఫలింపు అన్నది లేకపోతే దేవుడు ఎంత బాధపడతాడు. కనుక మట్టి అన్న మాట, మట్టి కుండ అన్న మాట కొంతసేపు ధ్యానం చేసుకుందాం. ప్రియులరా, ఇదే దేవుని యొక్క వాక్య భాగాన్ని చూసినట్లయితే యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనంలో ఒక మాట ఉన్నది. కుమ్మరికిని మట్టికిని భేదము లేదని ఎంచదగున, చేయబడిన వస్తువు దాన్ని చేసిన వారిని గురించి ఇతడు నన్ను చేయలేదని చేయలేదని వచ్చునా? రూపింపబడిన వస్తువు రూపించిన వాని గురించి ఇతనికి బుద్ధి లేదని వచ్చునా? ఎంత ఘోరమండి! రూపించినటువంటి వాని మీద తిరుగుబాటు చేయటం, తర్వాత చేయబడినటువంటి వస్తువు దాని గురించి ఇతడు నన్ను చేయలేదని చెప్పటం, ఇది ఎవరి గురించి ఎవరి గురించి అంటే మనిషి గురించి.
అయ్యో నన్ను ఆయన చేయలేదు, అయ్యో ఆయన నన్ను నిర్మించలేదు. దేవుడు యజమాని, దేవుడు సృష్టికర్త, దేవుడు గొప్పవాడు. కానీ మనిషి యొక్క నైజం ఎలా ఉన్నదంటే తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. ఆదిలోనే తిరుగుబాటు చేశాడు. ఆ విషయాన్ని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మట్టి పాత్ర ఎప్పుడైతే దేవుని మాట వింటుందో, దేవుని వాక్యానికి లోబడుతుందో, దేవుని చిత్తాన్ని జరిగిస్తుందో, అప్పుడు ఎలా ఉంటాడంటే ఎంతో దీవెనకరముగా, ఎంతో ఆశీర్వాదకరముగా, ఎంతో మేలుగా, ఎంతో మహిమకరముగా మనిషి దేవుణ్ణి నామాన్ని ఘనపరుస్తాడు. దేవుడు వాడుకుంటాడు, అలా చేస్తాడు. ఎంతగానో దేవుణ్ణి దేవుడు మానవుని హెచ్చించాడు. కానీ దేవుని మాట వింటే ఎంతగానో దీవించబడతాడు అన్న లేఖన భాగాలను నేను తెలియజేస్తూ ఉన్నాను. అయితే ప్రియులరా, ఎప్పుడైతే తిరిగి వారు ప్రార్థన చేశారో ఆ మాట చదువుతాను. రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయంలో చూస్తే నలభై వచనంలో, అక్కడ నలభై వద్దు, నలభై ఒకటో వచనాన్ని చదువుతాను. అతడు పిండి కొంత తెమ్మనెను, అనగా ఎలీషా ప్రవక్త. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపించకపోయెను. ఏం చెప్పాడు అంటే కుండను మార్చలేదు. కుండను పగలగొడితే ప్రయోజనం లేదు. కుండలో ఏమి వేయాలో, కుండలో మార్చవలసింది మారిస్తే అక్కడ రుచి అన్నది మారిపోతుంది. మట్టి మనిషే మనిషి ఎప్పుడు కూడా. అయితే ఆ మనిషి యొక్క హృదయం అన్నది మారాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనిషి యొక్క హృదయం మారుతుందో, దేవునికి నిలయముగా ఉంటుందో, అది రుచికరముగా మారుతుంది. కనుక కుండ అనగా మనిషి శరీరం. ఇక్కడ మట్టి కుండలో వేయటము అంటే అనగా హృదయాన్ని మట్టి చూపి, ఆ కుండ లోపలి భాగము హృదయాన్ని చూపిస్తుంది అన్న లేఖన భాగాన్ని నేను జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ఏం చేశారండి? ఎలీషా ప్రవక్త చెప్పిన విధంగా కొంత పిండి తెచ్చి దాంట్లో వేయగానే ఏమైనది అంటే రుచికరముగా మారినది అని చూస్తున్నాం. అంతకుముందు అన్నారు అయ్యో చేదు అన్నారు, అయ్యో చేదు అన్నారు. ఇక ప్రవక్తల శిష్యులకే చేదు అయితే, వారి అనుభవమే చేదుగా ఉంటే ఇంకా మిగతా వారి యొక్క పరిస్థితి ఏంటి అన్న విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. కనుక మనం రుచికరంగా ఉంటే అనేకులకు దీవెనకరంగా ఉంటాం. మన హృదయం బాగా ఉంటే ఇతరులు మనం దీవిస్తాం.
కనుక హృదయము ఘోరమైనది, అది చెడ్డది అని బైబిల్ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఎప్పుడైతే దేవునికి చోటిస్తామో అప్పుడే మన జీవితం ఆశీర్వాదకరంగా మారుతూ ఉంది. ప్రియులరా, ఇక్కడ నలభై ఒకటో వచనంలో పిండి తెచ్చి అని అన్నప్పుడు అక్కడ యేసయ్య మనకు కనిపిస్తూ ఉన్నాడు. యేసయ్య గోధుమ పిండిగా, యేసయ్య ఆయన నలిగిన వాడిగా, ఆయన బలైనటువంటి వాడిగా, ఆయన ఎప్పుడైతే ఆయన రక్తం ఎప్పుడైతే ప్రవహిస్తూ ఉందో, యేసు మనలో ఎప్పుడైతే చేరతాడో అప్పుడు మన జీవితం ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంటూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అయితే మానవుని యొక్క తిరుగుబాటును ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే, యెహోవా నీవే మా తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అన్న మాట చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఇది మంచి మాట. ఎలాంటి మాట అంటే, అయ్యా మీ మీరే మాకు కుమ్మరి, మేము మట్టి వారి, మీ జిగటమంటివి. అయ్యా మీరే నీవు మాకు కుమ్మరివాడువు, మేమందరం నీ చేతి పని అయి ఉన్నాం. దేవునికి స్తోత్రం. చాలా చక్కగా ఒప్పుకుంటున్నట్టుగా చూస్తున్నాం. తిరుగుబాటు అనే మాట చెప్పాను కదా, దేవుడు మానవుల్ని ఎంతగా హెచ్చించాడంటే కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చూస్తే, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటి వాడు, దేవుని కంటే వారిని కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. ఎంతగా దేవుడు వారిని హెచ్చించాడంటే చూడండి, దేవుని కంటే కొంచెము తక్కువ వాడుగా చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలు చూస్తే దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడుగానే చూస్తాం. ఇక్కడ దేవుని కంటే కొంచెం తక్కువ వాడుగా. అయితే ప్రియులారా, యెషయా గ్రంథం అరే నాలుగో అధ్యాయం చదువుకున్నాం కదా, అక్కడ ఆ ఎనిమిదో వచనాన్ని ఆ భాగంలో ఉన్నటువంటి మాట, యెహోవా నీవే మా తండ్రివి, నీవే మమ్మల్ని చేసి ఉన్నావు, నీవే మమ్మల్ని దీవించావు అన్న మాట ఎంత గొప్పది అంటే చాలా గొప్పది. ఈ మాట చెప్పినప్పుడు నీ జీవితం ఎలా మారుతుందంటే రుచికరముగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా నీ యొక్క జీవితం మారుతుంది. ఎప్పుడైతే దేవునికి చోటిస్తావో, దేవునికి అధికారం ఇస్తావో, దేవునిని యజమానిగా భావిస్తావో, దేవుణ్ణి తండ్రిగా భావిస్తావో, అప్పుడు నీ లైఫ్ అన్నది అది టర్న్ అవుతుంది, దీవెనకరముగా అవుతుంది. ఎలీషా అక్కడ ఎప్పుడైతే ఆ యొక్క ఆ పిండిని వేశాడో ఎంత దీవెనకరముగా అయినదో గమనించండి. కనుక యేసుప్రభు వారు నీలో చేరితే, యేసుప్రభు వారు నీవు చేర్చుకుంటే నీ లైఫ్ ఒకరికి ఆశీర్వాదకరముగా ఉంటుంది అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాను. ఈ మట్టి కుండను దేవుడు ప్రేమించి ఎంత మహిమలేకి తీసుకుని వచ్చాడంటే, ఎంత అధికారం ఇచ్చాడంటే వాక్యాన్ని చదివిన చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. కానీ తిరుగుబాటు చేసే విధంగా అలా మనం ఉండకూడదండి. మన జీవితం అలా కాదు. అయితే వెండి పాత్రలు ఉన్నాయి, బంగారు పాత్రలు ఉన్నాయి అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే మనుషుల్లో కొంతమంది వెలగలిగినటువంటి వారుగా ఉన్నారు, వెలలేనటువంటి వారుగా ఉన్నారు, అలా మనుషుల్లో ఉన్నారు. కనుక రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూస్తే, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును అని చూస్తూ ఉన్నాం. దాని ముందు వచనాల్లో ఇరవై వచనంలో వెండి బంగారు పాత్రను మనం చూస్తున్నాం, మట్టి పాత్రను మనం చూస్తాం, కర్రవి గడ్డి అనే మాట కూడా చూస్తూ ఉన్నాం. ఇది ఆ భాగం ఇంక ముందు భాగంలో కొన్ని ఆ కొరింథీయులకు రాసిన పత్రికలో కనిపిస్తుంది. కానీ వెండి పాత్ర బంగారు పాత్ర అన్నది రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో కనిపిస్తుంది. ఇరవై ఒకటవ వచనం మనం చూచాం, యజమానుడు వానుటు వాడుకొనుటకు అర్హమైనటువంటి పాత్రగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు అవుతాం మనం? ఏలియా ఎప్పుడైతే ఆత్మను పొందుకున్నాడో, దేవుని శక్తిని పొందుకున్నాడు, ఏలియా యొక్క ఆ యొక్క జీవితం, ఆయన యొక్క లైఫ్ ఒక మట్టి పాత్రగా మారిందో దేవుని శక్తి అన్నది ఏలియాలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సరే, ఎలీషాలో ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఏలియాలో ఉండింది, ప్రవక్త అయిన ఏలియాలో ఉండింది, తర్వాత ప్రవక్త అయినటువంటి ఎలీషాలో చూస్తున్నాం. ఇక్కడ ఎలీషా యొక్క కార్యం పరిశుద్ధమైన పాత్రగా, పరిశుద్ధుడు యేసుప్రభు వారు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఇంకెవరూ లేరు. కానీ ఈ మట్టి కుండలను ప్రభు ఎంతగా ప్రేమించాడో ఒకసారి గమనించండి. కుండలో కూర చేస్తూ ఉన్నారు, కానీ ప్రయోజనం లేదు. నోట్లు పెట్టుకోగానే అయ్యో చేదు చేదు. ఎప్పుడైతే ఆ పిండి తీసుకుని వచ్చి అందులో వేయగానే చూడండి ఎంత రుచికరమో, ఎంత దీవెనకరమో, ఎంత ఆశీర్వాదకరమో ప్రార్థన పూర్వకముగా. కనుక యేసు శరీరం, యేసు రక్తం, యేసు శరీరం మన జీవితాలను పవిత్రీకరిస్తూ ఉంది. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ విషయాన్ని జ్ఞాపం చేసుకుందాం. చేదు అనుభవంలో ఉన్నావా? కష్టంలో ఉన్నావా?
ఇంకా నాకు నెమ్మది లేదు, నాకు తీపి అనుభవం లేదనుకుంటున్నావా? కానీ నీకు పరలోకములో ఉన్నా. కానీ నిన్ను నన్ను చేసినది ఓటి కుండల్లా కాదు. ఆయన ఈ మట్టి పాత్రల్లో, అనగా ఈ మట్టి దేహములో గొప్ప శక్తిని ఉంచాడు. అయితే ఆ ప్రవాహం అన్నది నీలో జరగాలి. ఇది యేసు ద్వారా సాధ్యమవుతూ ఉంది. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎలీషా అనగా యెహోవా నా రక్షణ, గిల్గాలు అనగా దొరలింపబడుట. ఎప్పుడైతే దేవుని యొక్క ప్రవాహము నీలో దొరలింపుగా వస్తూ ఉందో నీవు ఈ కార్యాలను రుచి చూడగలవు, అనేకులకు ఆశీర్వాదకరముగా తీపికరముగా ఉండగలవు అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.